హ్యాండిల్ చేయడం హ్యాండిల్ చేయడం సార్ ఆధార్ కార్డు.
ఏం చాలు. అదే ఏమండి?
మానవతా శాఖ గౌరవ అధ్యక్షులు శ్రీ పూర్ణ రామం గారి మునిమనవరాలు అక్షరశ్రీ పుట్టినరోజు సందర్భంగా మన భీమవరంలో గునుపూడిలో ఉన్నటువంటి ప్రేమాలయ వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులందరికీ కూడా మరి బట్టలు, మగవారికి పంచకండు పంచ షర్టు, ఆడవారికి చీర జాకెటు, అలాగే అందరికీ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ఈ సందర్భంగా ఆ ముని మనవరాలు అక్షరశ్రీ ఆయుర ఆరోగ్యాలతో ఆయా విద్యా ఐశ్వర్యాలతో తొలతూగాలని ఆశీర్వదిస్తూ మరి ఇటువంటి కార్యక్రమం పది మందికి ప్రోత్సాహాన్ని, ఎంతో ఉత్తేజాన్ని కలిగిస్తుందని తెలియజేస్తుంది.
చిరంజీవి అక్షరాశ్రీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి ముత్తాత గారైన పెనుమత్స రామ్మోహన్ వర్మ గారు, రామం గారు, పూనా రామం గారు అని పిలుచుకుంటున్నాం కదా మనం. పూనా రామం గారు మన గౌరవ డైరెక్టర్ మన మానవతా దేవాలయ శాఖకి. వారి మా ఆవిడ ఆయన మునిమనవరాలకి పుట్టినరోజును పురస్కరించుకుని ప్రేమాలయంలో ఉన్న వృద్ధులందరికీ కూడా బట్టలు ఈరోజు పంపిణీ చేస్తున్నారు. చిరంజీవి అక్షరాశ్రీకి మన భీమవరం మానవతా శాఖ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మన మానవతా శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గౌరవ సభ్యులు, గౌరవ అధ్యక్ష, గౌరవ ముని మనవరాలు పెనుమత్స రామ్మోహన్ వర్మ గారు అంటే చాలామంది తెలియదు, కోన రామ గారు అంటే తెలుసు. వారు ముని మనవరాలు అక్షయశ్రీ యుఎస్ఏలో ఉంటారు. యుఎస్ఏలో ఉండగా కూడా ఆయన ఇక్కడ వాళ్ళ పేరు చెప్పి ఏదో ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఆయన తిన్నా తినకపోయినా పది మంది తిన్నారో లేదో చూసుకుంటారు. ఆయన పది మంది తిన్నారంటే ఆయన కడుపు నిండినట్టుగానే ఉంటుంది. మరి అలా సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి కోన రామం గారు అలాగే ఆ మనవరాలకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరూ ఆరోగ్యాలు కోరుకుంటున్నారు. ఆయన ఆయన కూడా ఆయన భగవంతుడు అష్టావర ఆరోగ్యాలు ఇచ్చి సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ మంచి కార్యక్రమం తలపెట్టినటువంటి రామ్మోహన్ వర్మ గారికి వాళ్ళ మునిమనమరాలు పుట్టినరోజు సందర్భంగా మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఆశ్రమంలో ఇలాంటి కార్యక్రమం చేయడం మనం కూడా మంచి స్ఫూర్తిదాయంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి వచ్చేసిన మానవతావాదులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నా ముని మనమరాలైన అక్షరశ్రీ వాళ్ళు యుఎస్ఏలో ఉంటారు. నాకు ముని మనమరాలు. మా అల్లుడు అల్లూరి వీర వెంకట సత్య బంగారరాజు జయలక్ష్మి దంపతుల కుమార్తె గోపి సౌమ్య కళ్యాణ్ శ్రీని రుద్రరాజు కళ్యాణ్ శ్రీనివాస సుపుత్రిక అక్షరశ్రీ. ఆ అమ్మాయిది ఫస్ట్ పుట్టినరోజు. వాళ్ళు ఇక్కడ ఇండియాలో లేనందువల్ల మేము ఘనంగా చేయలేకపోతున్నాం. ఈ కార్యక్రమానికి మీరు ఇచ్చేసిన పెద్దలందరూ మా ముని మనవరాల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రేమాలయ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకి బట్టలు పంపిణీ చేసి అదే మాదిరి భోజనాలు ఏర్పాటు చేసాం. ఇదే మాదిరి ఎల్లుండి ఇదే ప్రేమాలయం నాచురల్ సెంటర్లో ఉంది, అక్కడ భోజనాలు ఉన్నాయి. రేపు మీ అందరూ కూడా గరగపర్రు రోడ్లో ఉన్న సువర్చల సమేత వీర ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చి అక్కడ నాది ధ్వజస్తంభ దీపారాధన ఉంది. దానికి అందరికీ కూడా మీ అందరూ వచ్చేసి హనుమంతుడి ఆశీర్వచనాలు పొందవలసిందిగా కోరుతున్నాను.
ఎన్నింటి అండి?
అదే కోదండ రామాలయం ఆదర్శ నగర్లో వేంచేస్తున్న రాములు వారి ఆలయంలో నా కూతురు జయలక్ష్మి ధ్వజస్తంభ దీపారాధన చేసుకుంటుంది. ఆ కార్యక్రమం కూడా మీరందరూ తప్పనిసరిగా వచ్చేసి నా కూతుర్ని అల్లుడిని కూడా ఆశీర్వదించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ
హ్యాపీ బర్త్డే టు అభిశ్రీ, పుట్టినరోజు శుభాకాంక్షలు అభిశ్రీ.
చెప్పులు వేసుకోవాలి రాడు నడిచేటప్పుడు.
ఇంకెవరన్నా ఉన్నారమ్మా?
అక్కడే వాళ్ళని రప్పించడం కంటే అక్కడ అటు చూడండి, అటు చూడండి.
చూడండి అమ్మమ్మ, రత్నం గారు
కుర్చీ ఎక్కాలేమో చూడు.
చీర తర్వాత సర్దుకుంది.